11 అడ్రస్లు కూడా ఇచ్చాం. ఇవాళ బియ్యం బస్తాల మూటల సాటున 11 కోట్ల రూపాయలు దొరికాయి.
ఈ కథలు ఎలా ఉంటాయి అనడానికి సేమ్ ఇప్పుడు తెలంగాణలో ఒక ఫామ్ హౌస్, ఒక ఇంజనీరింగ్ కాలేజ్, అది ఆయన ఇంజనీరింగ్ కాలేజ్ ఓనర్, ఆయన ఇంజనీరింగ్ కాలేజ్ ఎదురుగానే ఆ ఫామ్ హౌస్ ఉంది. దాంట్లో 12 అట్టపెట్టెల్లో 11 కోట్లు దొరికినాయి.
12 అటు
12 అట్టపెట్టెలో 12 కోట్లు దొరకల.
11.
స్క్రీన్ ప్లే 11 కోసం, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ 11 సీట్లు వచ్చినాయి కాబట్టి ఆ 11ను చేయటం కోసం 11ని కరెక్ట్గా తెచ్చారు.
ఓహో, ఆహా,
స్క్రీన్ ప్లే గట్టిగా అల్లారనమాట. అల్లి వీళ్ళే దొరికిపోతారు.
ఏదో డాక్యుమెంట్స్ అంటే నేను స్థలం ఇచ్చాను, రాజకేశ్ రెడ్డి గారు నాకు మిత్రుడు, ఆయన ఏదో చెప్తే డాక్యుమెంట్స్ చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి, పార్టీ ఓడిపోయింది కాబట్టి ఇక్కడ పెడుతున్నాం అని చెప్తే డాక్యుమెంట్స్ అనుకున్నారు. నిజంగా డబ్బులున్నాయని కనుక తీగల బ్రదర్స్ తెలిస్తే అవి లేపేసేవాళ్ళు. వాళ్ళు ఎందుకు ఉంచుకుంటారు అక్కడ?
మొత్తాన్ని టన్నుల కొద్దీ బంగారం కొన్నారు ఈ డబ్బులతో అన్నారు.
అవును
మరి ఈ డబ్బులు మిస్ అయినాయా బంగారం కొనే దగ్గర? రెండో రోజు వచ్చేటప్పటికి బెంగళూరులో వేల కోట్లు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేశారని రాశారు.
అవును అవును.
ఎందుకు? జగన్ గారు బెంగళూరులో ఉంటారు కదా, అందుకని వీళ్ళు దానికి సింక్ అయ్యేటట్టు రాస్తారు. 3, హైదరాబాద్లో వందల ఎకరాలు కొన్నారని రాశారు. నాలుగో రోజు టాంజానియాలో ఇనప కర్మాగారం పెట్టారని రాశారు.
అవును.
5, ఆఫ్రికాలో మైనింగ్ బిజినెస్ పెట్టారని రాశారు.
ఓకే.
ఏది ఇదే డబ్బులన్నితో. దాని తర్వాత ఈవీ బ్యాటరీ పరిశ్రమ పెట్టారని రాశారు. లండను, నెదర్లాండ్, యుఏఈలో trading, truck, transport, real estate వ్యాపారం చేశారంట. ఈ డబ్బులన్నింటిలో మరి 11 కోట్లు ఆగిపోయినాయా?
బా,
ఈ డబ్బులన్నీ అవి తీసుకెళ్ళారని చెప్పారు కదా, ఒక్క 11 కోట్లు మిస్ అయినాయా?
అవును.
తర్వాత ఎన్నికల్లో పంచారు. మరి 11 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు పంచితే? ఎవడన్నా సంవత్సరం నుంచి అక్కడ నిజంగా ఒకవేళ కేసులు నమోదైతే ఆ డబ్బు తీసుకెళ్ళి ఆడన్నా పెడతారు కదా. నిజంగా అనుకుందాం, 2 నిమిషాలు అనుకుంటే ఆ డబ్బులు తీసుకెళ్ళిపోతారు కదా.
ఆడ పెడతారా?
ఆ డబ్బులు నిజంగా ఎలా అయితే
అవును. ఇంకా బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో విలన్లు దాచిపెట్టినట్టు ప్రసాద్ గారు చెప్పినట్టు ఇంకా క్యాష్ తీసుకెళ్ళి అక్కడ బస్తాల మధ్య పెట్టుకుంటారు ఎవరైనా.
క్యాష్ సార్, అసలు క్యాష్ కాదు, బంకర్లో దాచారన్నారు. ఇప్పుడు ఫామ్ హౌస్కి ఎట్లా వచ్చింది? 11 బంకర్లో దాచారు.
అవి పైకి వచ్చాయి అంతే అవి.
తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి కింద దాచారని, సినిమాలు తీశారని, ఈ రోజుకు ఒక కథ అల్లినటువంటి కథలు సార్. విదేశాల్లో ఉన్నారంట 9 మంది, వాళ్ళ దగ్గర ఉన్నాయంట ఎత్తిపోయి.
ఓకే.
ఇటువంటి వాళ్ళని ఆంధ్రప్రదేశ్ నుంచి ఎలిమినేట్ చేయాలి సార్, ఎలిమినేట్ చేయాల్సిందే.
ఇలాంటి వాళ్ళు ఎలిమినేట్ చేయండి సార్, ఎలిమినేట్ ఇమీడియట్లీ సార్.